హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమంతా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీతో సరదాగా చికెన్ బిర్యానీ షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను ప్రిపేర్ చేస్తున్నాను. అలాగనే వీడియో కూడా అప్లోడ్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. చూసారు కదా, ముందుగానే కావాల్సిన రెసిపీస్ నేను పిక్స్ అయితే మీకు పెట్టేశాను. నేను రైస్ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ వాటికి కావాల్సినవి ఏంటంటే ఆ బిర్యానీకి సంబంధించిన పువ్వు, చెక్కలు, లవంగాలు అవన్నీ నేను ఒక బౌల్లో చూపించాను కదా పిక్కు ముందే, అవి పెట్టేసుకుంటున్నాను. అవే ఇంకా వాటికి కావాల్సిన ఒక టమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంతకు మించి మసాలాలు, ఇంకెంతకు మించి ఏం ఎక్స్ట్రా కూడా అవసరం లేదు. మీకు సింపుల్ ప్రాసెస్లో చెప్దామని చెప్పేసి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఇట్లా ఒకసారి ట్రై చేద్దాము, ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ట్రై చేయాలని చెప్పేసి నేను ఈ వీడియో మీకు షేర్ చేయడం, చూపించడం జరుగుతుంది. మీరు ఇవి ఎప్పుడన్నా మీకు తినాలి అనిపించినప్పుడు మంచిగా స్పైసీగా, మంచిగా టేస్టీగా తినాలి అనిపిస్తే మీరు సింపుల్గా ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి. సేమ్ యాజ్ it is మీకు రెస్టారెంట్ స్టైల్ బిర్యానీలోనే మంచి ఆ టేస్ట్ ఎట్లా ఉంటుందో సేమ్ దీనిలో కూడా అంతే టేస్టీగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. హోమ్లీ ఫుడ్ని హైలైట్ ఉంటుంది. మీ ఫ్యామిలీ వాళ్ళకు కూడా మంచిగా ఆ టేస్టీ అన్నది మీరు చూపించండి ఒకసారి ట్రై చేసి. ఒకసారి మీరు ఒకవేళ ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి ఒకసారి ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. నేను మీకు ఇట్లానే మీతో ఎన్నో, మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటుంటే నేను ఇంకా మీతో ఇంకా ఎన్నో వంటకాలని మీతో షేర్ చేసుకుంటూ ఎన్నో టేస్టీ రెసిపీస్ని మీతో పంచుకోవాలని చెప్పేసి నేను ఇట్లా వీడియోలు ఇంకా ఎన్నో మీ ముందుకు తీసుకురావాలని నేను ఇట్లనే రెసిపీస్ అప్లోడ్ చేస్తూ మీతో ఒక కాంటాక్ట్లో ఉండడానికి ట్రై చేస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లనే నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒకసారి అయితే ట్రై చేయండి, ఈ బిర్యానీ సూపర్గా ఉంటుంది. Restaurant style as it is మీకు రెస్టారెంట్లో ఎట్లా అయితే మంచి ఘాటుగా గుమగుమలాడకుండా ఆ స్మెల్ అన్నది మిమ్మల్ని ఎట్లా టెంప్ట్ చేస్తుందో సేమ్ అదే మాదిరిలోనే ఇది కూడా అంతే ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ వాళ్ళకు కూడా మంచిగా ఈ బిర్యానీ అంటే మనం అనుకుంటాం చాలా అంత కష్టము, చాలా ప్రాసెస్, మనం చేస్తామో చేయలేమో అనుకుంటా ఉంటారు కూడా. అంత అవసరం లేదు, సింపుల్ ప్రాసెస్లోనే మీకు చెప్తాను. ఒకసారి అయితే మీరు ట్రై చేసి నాకు చెప్పండి.
అలాగే టేస్ట్ ఎలా కూడా కుదిరిందో కూడా కొంచెం కామెంట్ చేయండి. ముందుగా నేనైతే నాకు కావాల్సినవి బిర్యానీకి సంబంధించినవి అయితే ముందుగా దాల్చిన చెక్క, లవంగాలు, ఒక 4 లవంగాలు, ఒక కొంచెం ఇంచు దాల్చిన చెక్క, దానికి పువ్వు, ఇంకా ఆకులు అవన్నీ కావాలి కదా, అవైతే నేను తీసేసి పెట్టుకున్నాను పక్కన. ఇంకా అట్నే ఒక 6-7 పచ్చిమిర్చి, ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఒక 7 పచ్చిమిర్చి కూడా నేను మధ్యకి స్లైడ్స్ చేశాను, అంటే బారుగా మధ్యకి చీల్చాను పచ్చిమిర్చి కూడా. అండ్ ఆనియన్స్ అయితే నేను బారుగా కట్ చేసేసుకున్నాను. ఒక ఆనియన్ బారుగా కట్ చేసేసుకున్నాను. ఒక ఆనియన్ మామూలుగా నేను కర్రీలో వాడదామని చెప్పేసి చిన్న చిన్న పీసెస్ని చేసేసుకున్నాను. అండ్ 4 టమాటోస్ అవి మీడియం సైజ్ తీసుకున్నాను. అవి కట్ చేసేసుకున్నాను. తర్వాత నేను ఇంకా ఎప్పుడైనా మీరు గుర్తుంచుకోండి, మసాలా అన్నది మీరు పేస్ట్ పెట్టేసుకొని ఎప్పుడో స్టాక్ పెట్టేసుకొని అది వాడితే టేస్టీగా ఉండదు. ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా దంచేసుకొని దాన్ని కర్రీస్లో కానీ ఎనీ రెసిపీ ఎనీ వంట ఐటమ్స్లోనే మంచిగా ఫ్రెష్గా దంచేసుకొని వాడుకోండి, సూపర్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఎప్పుడో స్టాక్ దంచుకొని స్టాక్ పెట్టుకొని అది వాడుతూ ఉంటుంటే మనకు అంత టేస్టీగా కూడా అనిపించదు. ఫ్రెష్గా చేసుకున్నవి మనకి టేస్ట్ అన్నది ఇంకా హైలైట్ ఇస్తుంది. స్టాక్ ఉండి అవి టేస్ట్ కూడా అంత పెద్దగా అనిపించదు. అందుకనే నేను ఏ వంటకైనా ప్రతి ఏ చిన్న వంటకైనా కూడా నేను ఫ్రెష్గానే దంచేసుకుంటాను, అప్పటికప్పుడు దంచేసుకుంటాను. అట్లనే కొత్తిమీర కూడా కట్ చేసుకుంటున్నాను. కొత్తిమీర మనకి ఆ ఫ్లేవర్ అన్నది డిఫరెంట్ ఉంటుంది, హైలైట్ ఉంటుంది. కొత్తిమీర లేనిదే మనకి ఏది నాన్ వెజ్ ఆర్ వెజ్ అవి తిన్నట్టు కూడా అనిపించదు. అండ్ మెయిన్గా అది ఫైనల్గా టచ్అప్ లాగా మనకి కొత్తిమీర అన్నది బాగా హెల్ప్ అవుతుంది. దాన్ని కూడా మంచిగా క్లీన్ చేసుకొని ఇసుక లేకుండా మంచిగా క్లీన్ చేసుకొని శుభ్రంగా నేను అది క్లీన్ చేసుకుంటున్నాను. అట్లనే చేసుకొని కావలసినవన్నీ ముందే ప్రిపేర్ చేసేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఇంకా చికెన్ నేను ఒక కేజీ తెప్పించుకున్నాను. ఎప్పుడు ఈ బిర్యానీలోకి నేను ఎప్పుడైనా సరే చికెన్లోని బోన్స్ అంటే బిర్యానీ రైస్లోకి బోన్స్ వరకు రానివ్వను. కండ వరకు నేను సపరేట్ చేసేసి బోన్స్ వరకు వేరే కర్రీ చేసేస్తాను. ఇంకా దీంట్లోనే తెచ్చిన చికెన్ని నేను మంచిగా క్లీన్ చేసి పెట్టుకొని దాంట్లోనే బోన్స్ని నేను పక్కన పెట్టేసుకుంటాను. కండలోనే ఇంకా కండ ఎంతైతే ఉందో ఇంకా కండ మొత్తం తీసేసి నేను ఇంకా చూసారు కదా నేను క్లీన్ చేసి పెట్టుకోసుకున్నాను. అగో చూసిర్రా, ఏమైతే పువ్వు, చెక్క, లవంగాలు అవన్నీ ఆ బౌల్లోనే. అండ్ ఈ టొమాటోస్, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి. ముందుగానే మీకు అంతకు మించి ఇంకా వేరే డిఫరెంట్ ఐటమ్స్ ఏమైతే మీరు యాడ్ చేసుకోవాల్సిన పని లేదు, అంత అవసరం కూడా పెట్ట అవసరం లేదు. అంటే నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న మసాలా కొద్దిగా ఇంకా పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని మంచిగా నూనె అయితే పోసేసుకున్నాను. మీరు ఆయిల్ కాదు గీ వాడుకుంటాం, నెయ్యి వాడుకుంటాం అనుకుంటే ఒక 3-4 స్పూన్స్ మీరు నెయ్యి యాడ్ చేసేసుకోండి. నేనైతే ఆయిల్ని వేసుకున్నాను. అండ్ కావాల్సిన చెక్క లవంగాలు అవన్నీ అందిట్లో వేసేసుకున్నాను. అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత, ఆయిల్ బాగా హీట్ అయ్యాక అవి వేసుకొని కొంచెం కలర్ అట్లా ఆ స్మెల్ అన్నది మనకు తెలుస్తూనే ఉంటుంది. ఆ స్మెల్ అన్నది అట్లా వస్తుంది అనుకుంటే వెంటనే అవి మాడక ముందునే కొంచెం ఆ ఆనియన్స్ అన్నవి అండ్ పచ్చిమిర్చి అవి యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. అది కొంచెం కలర్ షేడ్ అవుతుంది, కలర్ మారుతుంది అన్నది కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకి కర్రీస్లల్లో ముక్కలు మగ్గడానికి మెయిన్ రోల్ ఏంటంటే మనకి సాల్ట్ యూజ్ అవుతుంది. దానికి సాల్ట్ అన్నది యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే మనకి ప్రతి వంటలోని బాగా హెల్ప్ అయ్యేది ఏంటంటే తొందరగా మగ్గాలన్నా టేస్టీ రావాలన్నా సాల్ట్ అన్నది మేజర్ రోల్. నేనైతే సాల్ట్ కొంచెం వేసేసుకున్నాను, ఎందుకంటే ఆనియన్స్ కొంచెం మగ్గాలి కదా, దానికోసమని నేను ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. అండ్ కొంచెం లైట్గా పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. పసుపు కూడా యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ కొంచెం కలర్ అన్నది డిఫరెంట్గా ఉండాలి కదా మనకి. లైట్గా కొంచెం పసుపు కూడా ఆ టేస్ట్ అన్నది కూడా మనకి తెలియాలి కాబట్టి కొంచెం పసుపు కూడా రైస్ కూడా కొంచెం డిఫరెంట్ కలర్లో చేంజ్ అవుతుంది, అందువల్ల పసుపు కూడా కొంచెం యాడ్ చేసేసుకోండి. ఇంకా నేనైతే చికెన్ యాడ్ చెప్పాను కదా, కండ వరకు నేను సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఆ కండనైతే నేను అందులో కర్రీ ఆ రెసిపీలోని యాడ్ చేసేసుకుంటున్నాను, కడాయిలో వేసేసుకున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు చికెన్ యాడ్ చేసేసుకున్నప్పుడు దానికి వెంటనే కొంచెం ఉప్పు, ఈ కారము ఇవి యాడ్ చేయండి, ఎందుకంటే ముక్కకి మంచిగా పడతాయి. ఇట్లా కర్రీస్లోనైతే మనం మ్యారినేట్ చేసేసి పెట్టుకుంటాం ముందుగానే, అప్పుడైతే మంచిగా నిమ్మరసం, ఉప్పు, కారం అవన్నీ జల్లేసుకుంటే ముక్కకు మంచిగా పట్టేస్తుంది. దీంట్లో కూడా రైస్లో కూడా ముందుగానే మనం చికెన్ ముక్కలు ఎప్పుడైతే వేస్తామో దాని వెంటనే కొంచెం సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేయండి, ఎందుకంటే ఆ ముక్కకు అన్నది ఆ ఉప్పు కారం ఆ ఫ్లేవర్స్ అన్నవి ఆ లోపలికి వెళ్ళి మంచిగా టేస్టీగా ఉంటుంది. లేకపోతే చప్పగా అయిపోతుంది ముక్క, తినడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపించదు, మంచిగా అనిపించదు. చప్పగా లేకుండా ఉండాలంటే ముందుగా ఉప్పు కారం యాడ్ చేసేసుకొని మంచిగా తిప్పేసుకోండి. అండ్ దాంట్లో కొంచెం వాటర్ కంటెంట్ అన్నది రిలీజ్ అయ్యి ఆ స్మెల్ అన్నది ముక్కలకి అట్లనే సరిగ్గా ఉడికి ఉడకనట్లు మనం అన్నీ ప్రాసెస్ తర్వాత ప్రాసెస్ని యాడ్ చేసేసుకుంటూ పోతే ఆ ముక్క అన్నది నీసు వాసన స్మెల్ వచ్చేస్తుంది. అందువల్ల ఆ స్మెల్ అనేది రాకుండా మనకి ఆ చికెన్లో అన్నది వాటర్ కంటెంట్ అంతా రిలీజ్ అయ్యి మంచిగా ఆ స్మెల్ అన్నది పోయి ముక్కకి ఫ్రై గట్టిగా ముక్క దగ్గరకు అయ్యి దాంట్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి ఆయిల్ పైకి తేలుతుంటేనే ఆ దాంట్లోనే ఆ వాటర్ అన్నది పోతుంది, ఆ ముక్కకున్న నీసు వాసన కూడా వెళ్ళిపోతుంది. ఆ వాటర్ కంటెంట్ అందుట్లోనే అట్లనే ఉంటే ఆ ముక్క అన్నది నీసు వాసన వస్తుంది. అండ్ చూసిరా, నేను ఇంకా ఆ ఆయిల్ అన్నది నాకు ముక్కకు పైకి తేలుతుంటేనే నేను వెంటనే టొమాటోస్ వేసేసుకున్నాను. కొంచెం లైట్గా ఉప్పు చల్లేసుకోండి, ఎందుకంటే టొమాటోస్ కూడా మగ్గాలి కదా, అవి కూడా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంతకుముందు మీరు ఎంత సాల్ట్ అయితే వేసేసుకున్నారో దానికి తగ్గ సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకోండి, లేకపోతే కష్టం అవుతుంది. ఎందుకంటే రైస్ కదా, దానికి మీ మిక్స్ చేసేసుకొని దానికి లిమిటెడ్ సాల్ట్నే మీరు అయితే వాడండి. ఇంకా సపరేట్గా కర్రీ చేసేసుకునే వాళ్ళు సపరేట్గా కర్రీలోకి ఎంత సాల్ట్ అయితే వేసుకుంటారో ఇది కలుపుకుంటే, ఆ కర్రీ కలుపుకుంటే ఎంత కంట్రోల్ సాల్ట్ మనకు తినగలమో అంత చూసి వేసేసుకోండి. ఇంకా నేనైతే ఇంకా చూసిర్రా టమోటాస్ కూడా చాలా తొందరగా మగ్గిపోయాయి. కొంచెం ఇంకా ఒక 2-3 మినిట్స్ ఉంటే ఇంకా అవి కూడా పూర్తిగా మగ్గిపోతాయి. ఇంకా నేను దంచి పెట్టుకున్న మసాలా చూసిర్రా అది కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మసాలా అనేది మనం ఫ్రెష్గా దంచేసుకుంటేనే హైలైట్ టేస్ట్ అన్నది మనకు తెలుస్తుంది. లేదు అట్లనే ఉంటే ఇంకా టేస్ట్ అన్నది తెలియదు పెద్దగా. టేస్ట్ మనకు రావాలంటే ఫ్రెష్ మసాలానే వాడాలి. లేకపోతే ఎప్పటికప్పుడు స్టాక్ పెట్టుకున్నవి అయితే ఆ టేస్ట్ అన్నది సరిగ్గా ఉండదు కూడా. అండ్ కర్డ్ 1 బౌల్ కర్డ్ తీసుకున్నాను నేను. కర్డ్ కూడా మంచిగా యాడ్ చేసుకోండి. కర్డ్ వేసినప్పుడు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఫ్లేమ్ అన్నది సిమ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే లేకపోతే ఫ్లేమ్ సిమ్లో లేకపోతే ఆ కర్డ్ వేయంగానే మొత్తం పలికిలు పలికిలుగా ఇరిగిపోయి మొత్తం ఇరిగిపోతుంది. అట్లా లేకుండా ఎప్పుడైనా కర్డ్ మీరు ఏ రెసిపీలో కర్డ్ వాడినా ఫస్ట్ దాన్ని సిమ్లో పెట్టేసుకొని మంచిగా కిల కొట్టేసుకొని మజ్జిగను కట్టే స్పూన్తో కిల కొట్టినట్టు అట్లా కిల కొట్టేసుకొని కర్డ్ని అందుట్లో వేయండి. లేకపోతే అది మొత్తం పగిలిపోయినట్టు అయిపోతుంది పెరుగు ఎప్పుడైనా. చూసిరా నేను ఆల్మోస్ట్ ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని పక్కన పెట్టేసుకున్నాను కదా. ఆ బియ్యంలోనే ఆల్రెడీ నేను ఎసరు పోసేసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, ఒక రైస్కి 2 గ్లాసులు వాటర్ అని పెట్టుకున్నప్పుడు ఇంకా ఇందుట్లో రైస్లో అయితే మనం almost gravy, chicken gravy, tomatoes ఇవన్నీ వేసాం కదా, ఆ గ్రేవీ అన్నది కొంచెం ఉంటుంది కదా, అందుకు 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ పోయండి. ఎందుకంటే పొడపొడలాడుకుంటూ మనకి బాగుంటుంది. అదే వాటర్ ఇంకా 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అండ్ ఇందుట్లో గ్రేవీ ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం మెత్తగా అవుతుంది, అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకనే కొంచెం వాటర్ని తగ్గించి పోసేసుకోండి. ఇంకా నేనైతే వాటర్ పోసేసుకున్నాను. దాంట్లోనే అవి కొంచెం మరిగిన తర్వాత రైస్ కూడా వేసేసాను. బియ్యం కూడా అందుట్లోనే వేసేసాను. మంచిగా బియ్యం కూడా నానిపోయినాయి. అవి కూడా అందుట్లోనే వేసేసుకున్నాను. అండ్ కొత్తిమీర పైన చల్లేసుకున్నాను. ఎప్పుడైనా కొంతమంది ఏం చేస్తారంటే తాలింపు మనం చికెన్ తాలింపు పెట్టేసినప్పుడే కొత్తిమీర కూడా అందుట్లోనే వేసేసి తిప్పేసుకుంటారు. అట్లా కాకుండా కొత్తిమీర సపరేట్గా ఆ రైస్ ఉడుకుతుంటే రైస్ వాటర్ పోసుకొని రైస్ వేసుకున్న తర్వాత కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అన్నది మనకి రైస్లో తెలుస్తుంది. లేకపోతే ఆ ఫ్లేవర్ అన్నది ఆ కర్రీలోనే గ్రేవీలోనే మిక్స్ అయిపోయి మనకి కొత్తిమీర అన్నది కనిపించదు కూడా. అందువల్ల నేను ఎప్పుడైనా సరే కొంచెం రైస్ వేసి కొంచెం అది ఉడుకు పట్టిన తర్వాతనే కొత్తిమీర నేను చల్లేసుకుంటాను. అట్లనే కొంచెం దాన్ని మూత పెట్టేసుకొని ఆవిరి అన్నది పోకుండా మంచిగా చూసిరా ఎంత బాగా ఉడికిందో. దీనికైతే మీకు సపరేట్గా కర్రీ కూడా అవసరం లేదు. మంచిగా వితౌట్ కర్రీనే చేసేసుకొని మంచిగా చేసేసుకోండి టేస్టీగా. అండ్ కర్రీ లేకుండానే మీరు తినొచ్చు టేస్టీగా. అండ్ రెస్టారెంట్ స్టైల్లో మనకి బిర్యానీ ఏ ఏ టేస్ట్లో ఉంటుందో అదే టేస్ట్లోనే మనకు వచ్చేస్తుంది. ఇట్లనే ఒకసారి మీరు ట్రై చేస్తారని కోరుకుంటున్నాను.
చూసిర్రు కదా వేడి వేడి బిర్యానీ ఎంత మంచిగా కలర్ఫుల్గా, ఎంత స్పైసీగా, మంచిగా స్పైసీగా కూడా రెడీ అవుతుంది. మీరు ఎంత స్పైసీ వాడితే మనకి అంత స్పైసీ కూడా ఉంటుంది టేస్ట్. చూసిర్రు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో. అది ఇంకా లైట్గా ఇంకొక 2 మినిట్స్ ఉంచితే ఇంకా ఫుల్గా లైట్గా ఏమైతే వాటర్ కంటెంట్ ఉన్నా కూడా ఫుల్గా రిలీజ్ అయ్యి మొత్తం అబ్జర్వ్ చేసుకొని మెతుకు కూడా మంచిగా పొడపొడలాడుతుంటూ ఎంత బాగుంటుందో. ఇంకా నేనైతే గ్యాస్ కట్టేసుకుంటున్నాను. చూసిర్రు కదా యమ్మీ యమ్మీ బిర్యానీ. మీకు దీనికి కర్రీ కూడా అవసరం లేదు, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు. ఇంకా నేనైతే బిర్యానీ <laughs> చూస్తుంటే నేను తినబుద్ధి అవుతుంది అంటే నేను ప్లేట్ తీసుకొని పెట్టేసుకుంటున్నాను. చూసిర్రు కదా, మీరు ఎప్పుడన్నా బిర్యానీ చేసుకోవాలి ఇంట్లోనే అనుకుంటే మీకు కష్టం లేకుండా టేస్టీగా బిర్యానీ రెడీ చేసుకోవచ్చు. దీనికి ఇంకా కర్రీ కూడా అవసరం లేదు, ఉత్తి రైసే చాలా బాగా తినాలనిపిస్తుంది. ఎందుకంటే దాంట్లో గ్రేవీ కూడా మిక్సీ చేసాం కదా, ఆ కర్రీ అదే ఆ టేస్ట్ అన్నది దాంట్లోనే మిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి మనకి సపరేట్గా కర్రీ కూడా అవసరం లేదు. ఇంకా నేనైతే దాన్ని చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇంకా నేను ఆ ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. అండ్ ఆనియన్స్ కూడా, బిర్యానీ అంటే మనకు మెయిన్ గుర్తొచ్చేది ఆనియన్స్ అండ్ లెమన్స్. నేనైతే అవి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేనైతే తినడానికి ఫుల్గా రెడీ అయిపోయాను. ఇంకా చూసిరా, నాకు కర్రీ కూడా అవసరం లేదు, ఉత్తి రైస్ తోటే నేను తింటున్నాను. చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీ ఆ టేస్ట్ అన్నది ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. Please subscribe my channel and like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching my channel. చూసిరా, my yummy yummy biryani is ready. Thank you for watching.